నంది ముక్కు నోట్లకెళ్ళి వాటర్ అన్నీ పోతాయి.
నంది ముక్కులకెళ్ళి.
ఆ, నంది నోట్లకెళ్ళి ఫస్ట్ స్టార్టింగ్ అన్నాడు ఇట్లా గుడి కట్టక ముందు ఇది అంతే గుడి.
ఓకే ఓకే. ఆ, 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 ఆ.
అది విగ్రహం పెట్టిన చూడు, ఆ దాని లెవెల్ గుడి, గోపురం ఉండే దానికి. ఈ కోనేటి జలం నుండి వెలిసింది.
ఓకే.
ఆ, ఎందుకంటే భక్తుల తాకిడి ఎక్కువైంది కాబట్టి ఆ అమ్మవారిని నిలబెట్టారు.
సెకండ్ అమ్మవారు.
ఆ సెకండ్ అమ్మవారు.
ఓకే.
అలాగే ఇంకా జనం భక్తులు ఇంకా అధిక సంఖ్యలో ఇది ఉంటే మరి ఇంకో అమ్మవారిని ఇది చేశారు.
అందుకే పాటలలో ముగ్గురు అమ్మవారు సాంగ్ వస్తుంది కదా.
ఆ దాని గురించి ఇక్కడ ప్రత్యేకత అది.
ఓకే. అది ఎంతవరకు వాస్తవం?
ఎంత వర్షం పడ్డా కూడా గుడి మీదకి స్లాబ్ మునిగితే అమ్మవారు స్నానం చేస్తుంది, కానీ ఎక్కడ ఏమనేది జరగదు, డ్యామేజ్ అనేది కాదు.
అదే ప్రతి సంవత్సరం వర్షాకాలం మేము చూస్తాం, గుడి పై నుంచి వాటర్ పోతుంది. మరి ద- అమ్మవారికి అయితే ఎటువంటి
ఎటువంటి ఇబ్బంది లేదు, ఎటువంటి కూడా డ్యామేజ్ జరగదు.
ఇది మనకు టెంపుల్ వచ్చేసరికి adilabad నుంచి ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. మనం హైవే నుంచి రైట్ తీసుకొని స్టేట్ వెళ్ళాలి. స్టేట్ వెళ్తే మనకు విలేజ్ దాటంగానే విలేజ్లోనే ఉంటుంది, కానీ విలేజ్ లాస్ట్కి ఉంటుంది. మనకు స్టేట్ వెళ్తే టెంపుల్ ఉంటుంది అన్నట్టు. ఇదే టెంపుల్ మనకు ఎల్లమ్మ తల్లి టెంపుల్ pusai. ఈరోజు గురువారం కాబట్టి కొంచెం క్రౌడ్ తక్కువ ఉంది, కానీ సండే మంగళవారం అట్లా వస్తే మాత్రం వేల మంది ఉంటారు. అసలు ఇక్కడ స్పేస్ కూడా మనకు దొరకదు. మనము ఆల్రెడీ టెంపుల్ని కవర్ చేసినాం మనము ఇంతకుముందు. మనం అప్పుడు వర్షాకాలం టైంలో వచ్చినాం. వర్షాకాలం అయిపోయిన తర్వాత అసలు ఇక్కడ ఎట్లా ఉంటుంది అంటే మనకి ఇక్కడ నుంచి వాటర్ వస్తాయి. ఆ వాటర్ వచ్చి ఎల్లమ్మ తల్లి పాదాల కింద నంది ఉంటుంది. నంది ముక్కు నుంచి వాటర్ ఆ కోనేరులోకి వెళ్తాయి. ఆ కోనేరులో స్నానం చేస్తే, ఆ పవిత్రమైన కోనేరులో స్నానం చేస్తే మనకు చర్మ వ్యాధులు మొత్తం పోతాయి అనేది ఇక్కడ నమ్మకం. నమ్మకం కాదు, నిజం. కోనేరులో ఎంతో మంది వేల మంది భక్తులు స్నానం చేస్తారు. చర్మ వ్యాధులు కానీ ఎటువంటి చర్మ వ్యాధులు ఉన్నా కూడా పోతాయనే భక్తుల ఎంతో గొప్ప నమ్మకం ఉంది ఇక్కడ. టెంపుల్ పోయే ముందు మనం కోనేరులో స్నానం చేసి బట్టలు చేంజ్ చేసుకొని దర్శనం చేసుకొని ఇక్కడ ఉన్న పబ్లిక్లతోటి వాళ్ళ అభిప్రాయాల గురించి మాట్లాడి మనం ఈరోజు మొత్తం ఈ టెంపుల్ యొక్క చరిత్ర గురించి మొత్తం వివరంగా మీకు వివరిస్తా తెలుసుకుందాం మనం కూడా. రైట్, వీడియో స్టార్ట్ చేసినా
అరే మును మునుగు.
ఇప్పుడు అయిపోయింది. మనం పోయి డ్రెస్ చేంజ్ చేసుకొని దర్శనంకి వెళ్దాం. వీడు కూడా పోతుండు సాకేత్ భాయ్. భక్తులు చాలా మంది వస్తారు. ఇలా ఓడలేరు కాబట్టి ఫ్రీ ఉంది.
మంగళమాంగళ్య శివే సర్వార్థిక సాధికే శరణ్య త్ర్యాంబికే దేవి నారాయణి నమోస్తుతే. ఇది పూసా ఎల్లమ్మ జాతర. ఇక్కడ విశేషాలు ఏమిటంటే ఇక్కడ పుష్యమాసం నుండి మాఘమాసం వరకు జాతర జరపబడుతుంది. మరియు ఆదివారము, మంగళవారము, గురువారము భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. అలాగే మాకు మహారాష్ట్ర నుంచి, అది నిర్మల్ నుంచి అధిక సంఖ్యలో భక్తులు వచ్చి పోతూ ఉంటారు. ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడి గుండాలో స్నానమాచరించి అమ్మవారిని దర్శించుకుంటే ఏవైనా దీర్ఘకాలిక చర్మ వ్యాధులు కానీ, సంతానం కానీ, ఏవైనా కోరికలు కోరినట్లయితే అవి నెరవేరుతుంది అమ్మవారు. అలాగే కోడి బియ్యం సమర్పిస్తారు. అలాగే ముక్కు పోగులు, బొట్లు అన్నీ కూడా దేవికి సమర్పించుకుంటూ పోతూ ఉంటారు. కొద్ది కాలం నుంచి నేరుగా సుమారు పది సంవత్సరాల నుంచి భక్తుల తాకిడి ఎక్కువగా ఉంది. ఎందుకంటే అధిక సంఖ్యలో భక్తులు ఆదివారము, మంగళవారము కొన్ని వేల సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు. అలాగే ఓడి బియ్యం కూడా సమర్పించుకుంటూ పోతూ ఉంటారు. భక్తుల కోరికలు అమ్మవారు నెరవేరుస్తూ ఉంటుంది.
పంతులు గారు, ఇక్కడ గుడి చరిత్ర గురించి మరి ఏ విధంగా ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది టెంపుల్?
గుడి చరిత్ర అంటే ఇది మొత్తం అడవి ఉండే, ఇక్కడ ఊరు లేకుండా అడవి ఉండే.
ఓకే
అడవిలో ఈ కోనేరు నుంచి ఈ అమ్మవారు వెళ్ళింది.
ఓకే
అంటే ప్రత్యేకంగా వెలిసింది అన్నట్టు. ఇది పెట్టింది ఎవరో పెట్టింది కాదు. సుమారుగా రెండు వందల యాభై ఏళ్ళ క్రితం ఇది ఇది ఏళ్ళ క్రితం ఇది వెళ్ళింది.
రెండు వందల యాభై ఏళ్ళ క్రితం.
ఇక్కడ
మరి వర్షాకాలం గుడి మీదికెళ్ళి వాటర్ పోతాయి అంటారు, అది ఎంతవరకు వాస్తవం?
ఎంత వర్షం పడ్డా కూడా గుడి మీదకి స్లాబ్ మిగతా అమ్మవారు స్నానం చేస్తుంది. కానీ ఎక్కడ ఏమి అనేది జరగదు, డ్యామేజ్ అనేది కాదు.
అదే ప్రతి సంవత్సరం వర్షాకాలం మేము చూస్తాం గుడి పై నుంచి వాటర్ పోతుంది. మరి ద- అమ్మవారికి అయితే ఎటువంటి
ఎటువంటి ఇబ్బంది లేదు, ఎటువంటి కూడా డ్యామేజ్ జరగదు. అలా ఎంత వాటర్ పోయినా, ఎంత వర్షం పడ్డా కూడా అమ్మవారికి స్నానం చేస్తుంది, వాటర్ వెళ్ళిపోతుంది. ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే ఫస్ట్ ఉన్న అమ్మవారు ఈ కోనేటి జలం నుండి వెలిసింది.
ఓకే.
ఎందుకంటే భక్తుల తాకిడి ఎక్కువైంది కాబట్టి ఆ అమ్మవారిని నిలబెట్టారు,
సెకండ్ అమ్మవారు.
ఆ సెకండ్ అమ్మవారు.
ఓకే.
అలాగే ఇంకా జనం భక్తులు ఇంకా అధిక సంఖ్యలో ఇది ఉంటే మరి ఇంకో అమ్మవారిని ఇది చేశారు.
అందుకే పాటలలో ముగ్గురు అమ్మవారు సాంగ్ వస్తుంది కదా.
ఆ దాని గురించి ఇక్కడ ప్రత్యేకత అది.
ఓకే, ముగ్గురు అమ్మవారు.
వస్తుంది.
ఇది దేవి పాదాలు తగులుతాయి కదా,
ఇదంతా వాటర్ ఉంటుంది, మెట్లు ఉంటాయి, అటు మెట్లు ఇటు మెట్లు.
ఓకే. ఓకే. పాదాలు కని ఇప్పుడు ఎట్లా కనిపిస్తుంది?
నంది ఇప్పుడు కానీ నంది ముక్కు నంది ఉంటుంది ఇక్కడ ముందర.
హ్మ్. హ్మ్.
నంది ముక్కు నోట్లకి వెళ్ళి వాటర్ అన్నీ పోతాయి.
ఓకే. ఓకే.
నంది ముక్కులకెళ్ళి. ఓకే ఓకే.
నంది నోట్లకి వెళ్ళి ఫస్ట్ స్టార్టింగ్ అన్నట్టు ఇట్లా గుడి కట్టక ముందు ఇది అంతే గుడి.
ఆ, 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 ఉమ్, ఆ, ఓకే.
అది విగ్రహం పెట్టిన చూడు, దాని లెవెలే గుడి, గోపురం ఉండే దానికి. ఇక్కడ సందు గింతే ఉండిడ, అందుకెళ్ళి ఇట్లా చిన్న స్నానం చేసుకొని ఇట్లా బోనాలు వేసుకొని ఇట్లా పోతుండే
ఆ, ఆ,
ఇలానా?
అప్పుడా. ఇలా స్నానం చేస్తుండే అప్పుడు అప్పుడు కట్టక ముందు. ఇటు మెట్లున్నాయి, అటు మెట్లున్నాయి, తిరుగుల మెట్లే ఉన్నాయి దీనికి, నాలుగు వైపుల మెట్లు.
ఆ. లోపల అండర్ గ్రౌండ్.
అండర్ గ్రౌండ్ కాదు, చాలా లోతు ఉంటుంది, సొరంగం ఉన్నది అటు దేవి కింద.
ఆరు నంది. ఆ, ఓకే.
వాటర్ ఎక్కడి నుంచి వస్తే ఎవరికి తెలియదు అంత ఇది. ఈ ఈ వాటర్ కింద స్నానం చేసినాం అనుకో ఏ చర్మ వ్యాధులు ఉన్నా వెళ్ళిపోతాయి.
అప్పట్లో అన్నట్టు.
ఎంత ఇది ఉన్నా కూడా ఇక ఎందరో మంది వస్తారు దీని కొరకు.
ఏ, తెలుసు, మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి చేస్తాం ప్రతి సంవత్సరం.
దీని.
మనకి ఇప్పుడే దర్శనం కూడా అయిపోయింది. మొత్తం పంతులు గారిని అడిగినాం చరిత్ర ఏ విధంగా ఉందనేది మొత్తం వివరించిండు. ఆ, దాని ప్రత్యేకత ఏంటి టెంపుల్ది, నంది నోట్ల నుంచి వాటర్ వచ్చి కోనేరులకు వస్తుంది అంటే మీరు అందరు ముందు చూసుంటారు వీడియోలు, ఇప్పుడు ఇంతకుముందు చెప్పిండు పంతులు, అదే దీని చరిత్ర అన్నట్టు. మన వీడియో కింద మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching everyone.